ఆరేళ్ల వయసులోనే దుర్యోధనుడి వేషం వేసి గుక్క తిప్పుకోకుండా భారీ డైలాగ్ చెప్తున్న రియాన్స్ నటన చూసి ఎవ్వరైనా అవాక్కవ్వాల్సిందే. పంచకట్టుతో వేషం కట్టి అచ్చం దుర్యోధనుడే దిగి వచ్చేశాడా అన్నట్టు రియాన్స్ నటిస్తుంటే అబ్బో, థియేటర్లో చప్పట్లు మారుమోగిపోవలసిందే. ప్రముఖ హాస్యనటులు బ్రహ్మానందం ఈ బుడతడి వేషం, హావభావాలు చూసి మురిసిపోయారు. అయితే ఈసారి ప్రముఖ సినీ హీరో నాగార్జున వద్ద తన ప్రతిభను చూపించే అవకాశాన్ని డాక్టర్ యార్లగడ్డ కల్పించారు. ఇంకేంటి, ఈ బుడతడు తనదైన స్టైల్లో డైలాగులకు డైలాగులు, అభినయానికి అభినయంతో తన విశ్వరూపం చూపించాడు. రియాన్స్ నటన చూసిన నాగార్జున నివ్వెరపోయారు. ఆద్యంతం చివరి వరకు రియాన్స్ నటనను ఆస్వాదించారు. ఆఖరిగా తొడగొట్టడం చూసిన నాగార్జున నవ్వును ఆపుకోలేకపోయారు.
సముచితంగానే గౌరవించాము. దూతకృతము నరపడానికి వచ్చిన వాడవు. పంపిన వారి హెచ్చరికో మచర్చిక మాటలు సభయందు ప్రస్తావించాలి గాని వారి బల పరాక్రమాలు ప్రస్తుతి చేస్తే భయపడేవారే లేరు ఇక్కడ. అంత పరాక్రమవంతులైతే ఐదు నడుగుటేలా? అది ఉగాక వారు నిజంగా నా పినతండ్రి కుమారులేనా? అర్ధరాజ్యమిచ్చటలో అర్థముంది. పినతండ్రికి మారు కుమారులైన వారికి అర్ధరాజ్యమిస్తే ప్రజలు నవ్విపోతారు. ఏం బావా, కాదంటావా? యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు నాకు ఎలా పినతండ్రులవుతారు? అందుచేత నాకు కాని వారికి అర్ధరాజ్యం ఇవ్వడం కాదు కదా, ఐదురికి కలిపి ఒక్క ఊరు ఇవ్వను. అంతెందుకు, సూది మొనమోపునంత నేల కూడా ఇచ్చుటకల్లా. ఇంకా బల పరాక్రమం అంటావా? అవి ఏ ఒక్కరి సొంతం కాదు. గెలుపు ఓటములు ఒకేలా ఉండవు, దైవాధీనాలవి. తేలవాల్సింది కథన రంగంలో. వారంత వీరులైతే సమరానికి సిద్ధంగా ఉండమను. ఇదే ఈ సుయోధన సార్వభౌముని మాట, ఇదే స్పష్టం.
Hey.